అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ఒక చిన్న ఒక విశ్లేషణ. ఎప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాప ప్రతి మీటింగులో కూడా ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలకు ఒక మాట చెప్తూ ఉంటుంటాడు. దాని అర్థం ఏంటో మీకు తెలుసా? చెప్తాను వినండి. ప్రతి మీటింగులో కూడా అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ కూడా అంటూ మైకు పట్టుకుని టిట్టి కొడుతూ ఉంటాడు. కరెక్టా? అంటే మన ఊరు వచ్చినప్పుడు ఆయన వచ్చినప్పుడు ఏం చెప్తాడంటే, నేను ఉన్నాను అంటాడు, నేను విన్నాను అని అంటాడు. నేను విన్నాను అని అంటే, ఓ రాష్ట్ర ప్రజలారా, మీ ఆస్తిపాస్తుల గురించి, అంటే మీకు భూమి ఉందా భూమి లేదా అనే దాని గురించి నేను విన్నాను మొత్తము అని దాని అర్థం. రెండో పాయింట్, నేను ఉన్నాను అని మీరు కంగారు పడమాకండి, మీ ఆస్తిపాస్తులకు అందరికీ కూడా నేను హక్కుదారుడుగా నేను ఉంటాను, కనుక మీరు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసేసి చెప్పడం జరిగింది. అది రాష్ట్ర ప్రజలకి అర్థం కాల. పాప ఐదు కోట్ల మంది ప్రజలకు కూడా కొంతమంది ఉంటారు కదా అభిమానులు, వాళ్ళందరూ ఏమనుకున్నారంటే మా జగన్మోహన్ రెడ్డి మా వైపే మా మాట వింటాడు, మమ్మల్ని చూస్తాడు అని చెప్పని వీళ్ళు అనుకున్నారు. దాని అర్థము నేను ఉన్నాను, నేను విన్నాను అంటే, నేను విన్నాను అంటే మీకు ఆస్తిపాస్తులు ఉన్న సంగతి నేను విన్నాను, నేను పాదయాత్ర చేసినప్పుడు ఎవరెవరికి ఎంతెంత ఆస్తులు ఉన్నాయి, ఏ భూమి ఎంత ఉంది అనేది మొత్తం నేను విన్నాను, నేను ఉన్నాను, నేను దాంట్లో కూడా నేను ఉన్నాను, నేను దాంట్లో మీకు తెలియకుండా నేను దాంట్లో జ్వరపడతాను అని దాని అర్థం చెబుతూ ఇవాళ రాష్ట్ర ప్రజలకు ఏం చేశారు, ఈ యాక్ట్ ఒకటి తీసుకొచ్చాడు, భూమి చట్టం కింద ఒకటి తీసుకొచ్చాడు. అది రాష్ట్ర ప్రజలారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇది కూడా మనకి తెలియకపోతే మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? ఇది అర్థం చేసుకొని రాష్ట్ర ప్రజలు మరి మరి ఏమి నిర్ణయం చేసుకుంటారో రాష్ట్ర ప్రజలకే వదిలేస్తున్నాం. నమస్కారం.